Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. 2 channels ఉన్నాయి, 2 ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవ్రీడే వీడియోస్ ఉంటూ ఉంటాయండి. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్కి వాట్సాప్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. వాట్సాప్ చాట్ చేస్తే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంది కాబట్టి మీకు ఇంకెట్లాంటి అకౌంట్ ప్రాబ్లం అయితే లేదు. మేము స్కానర్ ఇస్తాం, స్కానర్కి మీరు అమౌంట్ అనేది పే చేసేసేయచ్చు. మీకు ఫుల్ డీటెయిల్స్ స్క్రీన్ మీదనే అవైలబుల్ ఉంటాయి. అలాగే మేము మీకు ఏదైతే శారీ కావాలనుకుంటున్నారో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీరు పేమెంట్ చేయండి. అలాగే శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ పక్కన పెడతామండి. జస్ట్ అవైలబుల్ ఉందా అనే వాళ్ళకి ఉంటే కనుక ఉంది అని చెప్తాము. ఈ లోపు ఎవరైనా పే చేస్తాము అంటే కనుక ఆ శారీ ఇచ్చేయడం జరుగుతుంది, ఎందుకంటే మీరు కన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి. ఓకే, మీ అందరికీ తెలుసు లాస్ట్ టైం అదొక శారీ ఇవ్వమ్మా, ఆ శారీ ఇవ్వు. అది కాదు, ఇప్పుడు మనం చూసే శారీ ఇది తీసి ఇవ్వు. నేను లాస్ట్ టైం మీ అందరికీ ఒక ఫ్లవర్ బిగ్ సైజ్ ఫ్లవర్స్తో ఉన్న శారీ చూపించాను, ఐడియా ఉండే ఉంటుంది. ఈ శారీ బ్లాక్ కలర్, అలాగే 4 కలర్స్ వచ్చినాయి ఇందులో. బ్లాక్ ఒకటి, గ్రేప్ కలర్ ఒకటి, పికాక్ బ్లూ ఒకటి, ఇంకొకటి పర్పుల్ కలర్ ఒకటి. 4 కలర్స్ వచ్చాయి కదా. ఇదే క్లాత్లో డిజైన్ చేంజ్లో ఇప్పుడు నేను మీకు శారీ చూపించబోతున్నాను. ఎందుకంటే ఈ క్లాత్ అని చెప్పడానికి ఈ శారీ చూపించాను. దీంట్లో ఒక్క శారీ కూడా మిగలలేదు అండి, మొత్తం అన్ని శారీస్ అయిపోయినాయి. నేను మళ్ళీ తెప్పించడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ శారీ మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీరు శారీ టోటల్గా లాంగ్ నుంచి లుక్ ఎలా ఉంటుంది అనేది చూసుకోండి. కట్టుకుంటే మీకు లుక్ ఎలా ఉంటుంది అనేది మీరు ఇలా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది చాలా లైట్ వంగ పువ్వు రంగు అంటారు కదా, వంగ పువ్వు రంగు అని కానీ, లేదు అంటే కనుక light purple colour, onion pink colour, ఆ కలర్ షేడ్ మీకు దగ్గరగా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆనియన్ పింక్ షేడ్లో అలాగే లైట్ వంగ పువ్వు రంగులో ఉంటుందన్నమాట. శారీ మొత్తం మనకి జార్జెట్ మెటీరియల్ వచ్చేసి జార్జెట్ మెటీరియల్ వస్తుంది. ఇందులో పైనంతా టోటల్గా మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ ఇచ్చేసి ఇక్కడ డిజైన్ చూడండి మీకు ఎలా ఇచ్చారు అనేది ఐడియా వస్తుంది. మొత్తం హాఫ్ పైననే మనకి కవర్ చేస్తూ మొత్తం శారీ ఎండింగ్ వరకు కూడా ఇచ్చారు. నేను వేరే శారీ కూడా మీకు ఇందులో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళులో మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారనమాట. ఓకే, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ మనకి ఫాయిల్ ప్రింట్ కూడా టచ్ చేశారండి. సో మీరు శారీ మీకు రీచ్ అయిన తర్వాత అది రివర్స్లో, బ్యాక్ సైడ్ రివర్స్లో ఒక్కసారి ఐరన్ అయితే చేయించుకుంటే కనుక పోయే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఓకే, ఇది బ్లౌజ్, ఇది వీవింగ్ ఇచ్చారండి, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు. టోటల్గా మనకి జరీ వీవింగ్తో ఉంటుంది. ఇట్లా ఎట్లయినా మీరు లైనింగ్ వేయించుకుంటారు కాబట్టి ప్రాబ్లం లేదు. That cut work స్టైల్లోనే ఇచ్చారండి, మొత్తం జాయింట్స్ లాగా కాకుండా కట్ వర్క్ స్టైల్లోనే ఇచ్చారు. ఇది టోటల్గా బ్లౌజ్ పార్ట్, టోటల్ వీవింగ్లో ఉంటుంది. ఇక్కడ మనకి ఫ్లవర్ కలర్ ఏదైతే ఉందో ఈ సారీలో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఓకే, ఇలా ఇంకొక సారీ చూపిస్తాను, ఇదే మీకు డిజైన్ హైలైట్ అవుతుంది కదా, అది చూపిస్తే మీకు అర్థమైపోతుంది. ఇది పట్టుకోమ్మా కరెక్ట్గా. ఇట్లా సారీ మొత్తం డిజైన్, నేను కొంచెం బ్యాక్ వెళ్తాను మీకు. ఇంకా డిజైన్ చూడండి, మీకు బిగ్ సైజ్ బంచెస్ లాగా ఇచ్చారనమాట. ఇది ఒక బంచ్, ఇది ఒక బంచ్, అట్లాగే ఇది మనకి పళ్ళు. అండ్ బ్యాక్ సైడ్ వస్తే పట్టుకో, ఇట్లా బంచెస్ మోడల్లో మనకి శారీ అంతా కూడా కవర్ చేశారు. ఓకే, దీనికి బ్లౌజ్ ఆల్రెడీ మీకు చూపించాను కదా, సేమ్ యాజ్ it is గా ఉంటుంది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదన్నా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అండ్ మేము మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ ఫోటో జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే అండి. మాకు బల్క్ మెసేజెస్ అండ్ వీడియోస్ చాలా ఉంటాయి కాబట్టి ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది, రిప్లై ఫాస్ట్గా ఇవ్వలేకపోతున్నాం. ఎవ్రీ 3 డేస్కి ఆర్ 4 డేస్కి మేము చార్ట్ డిలీట్ చేయాల్సి వస్తుంది అందరిది కూడా. ఓకే, చాలా వరకు ఒక 1000 చార్ట్స్ మాత్రమే ఉంచుకుని మిగిలినవన్నీ మేము డిలీట్ చేయాల్సి వస్తుంది. మీకు ఇన్ కేసు మేము చెప్పిన టైంలో కనుక పార్సల్ రాలేదు అనుకోండి, మీరు ఆ పార్సల్ ఫోటో ఒక్కసారి నాకు పంపిస్తే మేము అది చూసి మా డిటీడీసీ వాళ్ళకి పంపించి అది ఎక్కడుందో రీచ్ అయ్యే వరకు కూడా మేము ఫాలో అప్ చేస్తాం. కానీ పార్సల్ ఫోటో మాత్రం మీరు సేవ్ చేసి పెట్టుకోవాల్సిన బాధ్యత మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. Love you all, thank you.